నేను మా హస్బెండ్ పరిగెత్తే లోపల ఇటుపక్క ఒకరిని కాల్చేశారు, ఇటుపక్క ఒకరిని కాల్చేశారు, ఇటుపక్క ఒకరిని కాల్చేశారు. అటుపక్క వాళ్ళు లిటరల్గా వాళ్ళ 2 years బేబీని చూపించి కాళ్ళకు పట్టుకుంటున్నా కానీ కాల్చేశారు. షాట్ వచ్చే ముందు హిందూ ఏ ముస్లిమే, హిందూ ఏ ముస్లిమే అని 2 సార్లు అడిగినాడు. We both didn't respond anything. Then immediately I heard the shot. ఆ షాట్ వినిపిస్తే ఆ షాట్ నిజంగా నేను మా హస్బెండ్ అనుకోలేదు, బట్ నా బాడీ అంత వెట్ అయిపోయింది. నేను లేచి చూడగానే his face is full of blood. అప్పుడు నేను వెంటనే పరిగెత్తుకుంటా బయటకు వచ్చినాను.
ఆ పాకిస్తాన్ కొడుకులు ఒక అమ్మకి అబ్బకి కనుక పుట్టుంటే మా ఎదురుగుండా వచ్చి యుద్ధం చేయమని చెప్పండి. 5 గంటలు, 5 గంటలు. మసి శాంతి శాంతి అంటూ పైనున్న వాళ్ళు మా చేతులు కట్టేశారు. ఒకే ఒక్కసారి మమ్మల్ని వదలమని చెప్పండి. Indian Army పవర్ ఏంటో తెలుస్తుంది. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.